Telangana ప్రభుత్వము లిక్కర్ షాపుల గురించి ఒక జీవో తీసింది. అందులో పాత జీవో ప్రకారం ఎస్సీలకు, ఎస్టీలకు, గౌడ కులానికి చెందిన వాళ్లకు రిజర్వేషన్ ప్రకటించింది. కానీ మరి గతంలో నోటిఫికేషన్ పడ్డప్పుడు కూడా వికలాంగులు, వికలాంగుల సంఘాలు పెద్ద ఎత్తున రిప్రజెంట్ చేయటం జరిగింది ప్రభుత్వానికి. అదేవిధంగా కోర్టులో కూడా కేసులు వేయటం జరిగింది. అంటే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు ప్రకారం ఏ సంక్షేమ పథకం, ఏ అభివృద్ధి పథకం పెట్టినా ఖచ్చితంగా ఐదు శాతం వికలాంగులకు ఇవ్వాలి, అందులో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది చట్టం క్లియర్గా చెప్పింది. చట్టం చెప్పిన దాన్ని తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలోనే నియమాలు తీసింది. నియమాల్లో చట్టంలో పేర్కొన్న ప్రకారం ఒక ప్రత్యేకంగా ఆదేశాలు కూడా చేసింది. ఏమనంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏ సంక్షేమ పథకమైనా, ఏ అభివృద్ధి పథకమైనా ఐదు శాతం ఖచ్చితంగా వికలాంగులకు ఇస్తామని. మరి ఇప్పుడు లిక్కర్ స్కీమ్ కూడా ఇది అభివృద్ధి పథకం, సంక్షేమ పథకం. ఒకవైపు ఏంటంటే ఎస్సీ, ఎస్టీ అండ్ గౌడ కులానికి సంబంధించిన వాళ్లకు ఇది ఒక సంక్షేమ పథకంగా, వాళ్ళ జీవనోపాధి అభివృద్ధి చేసుకునే పథకంగా దాన్ని వర్గీకరించి రిజర్వేషన్ ప్రకటించడం జరిగింది. మరి ఇందులో గతంలో మనం అడిగినా కానీ ఇప్పుడు తీసిన జీవోలో కూడా వికలాంగుల అంశాన్ని వాళ్ళు పట్టించుకోలేదు, వికలాంగుల అంశాన్ని చేర్చలేదు. ఈ విషయం చాలా అన్యాయం. మరి జిల్లాల నుంచి, మండలాల నుంచి వికలాంగుల సంఘాలు చాలామంది కూడా ఆర్థికంగా ఎదగాలంటే మరి ఎస్సీ ఎస్టీలతో సమానంగా మనకు కూడా లిక్కర్ షాప్లో రిజర్వేషన్ అడగాలని అనుకుంటున్నాం. అందుకే ఈ విషయంలో మేము జ్యుడిషియల్ హైకోర్టును సంప్రదించడం, ప్రభుత్వాన్ని సంప్రదించడం జరుగుతుంది. కానీ javab TV తరఫున, వికలాంగుల సంఘాల తరఫున మేము కోరేది ఏంటంటే, దయచేసి మీరు జిల్లాలో ఉన్న సంఘాలు, మండలాల్లో ఉన్న సంఘాలు మీ లెటర్ ప్యాడ్ తీసుకొని మీ స్థానిక జిల్లా కలెక్టరేట్లో రిప్రజెంట్ చేయండి. ఏమనంటే మరి ఎస్సీ ఎస్టీకి ఇచ్చినారు, వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం ఐదు శాతం వికలాంగులకు ఇవ్వాలి, ఇది సంక్షేమ అభివృద్ధి పథకం, ఇది మరి మాకు కూడా ఇవ్వాలని కోరండి. ఎందుకంటే ఇది ఏదో ఒకరో ఇద్దరో ఫోన్లు చేయటం లేదా ఒకరో ఇద్దరు ఆలోచిస్తే జరిగేది కాదు. ఇది ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి జరగాలి. ఎందుకంటే లిక్కర్ వ్యాపారం అనగానే కొన్ని కోట్ల రూపాయలతో ముడిపడి ఉంటుంది. ప్రభుత్వం రెండు లక్షల షాపుకు టెండర్ రేటుని ఇప్పుడు మూడు లక్షలకు పెంచింది. అంటే ప్రభుత్వం ఒకవైపు ఆదాయం వైపు చూస్తుంది, కానీ మరి సంక్షేమ వైపు చూసినప్పుడు వికలాంగులను మర్చిపోయింది. అందుకే సంఘాలన్నీ కూడా వెంటనే మీరందరూ కూడా జిల్లా కలెక్టర్ను సంప్రదించండి, మీకు అందుబాటులో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలను సంప్రదించండి. మేము కూడా రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్లో ఎక్సైజ్ శాఖ మంత్రిని, ప్రభుత్వ అధికారులని సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేసి ముఖ్యమంత్రి స్థాయిలో కూడా ఈ విషయాన్ని తీసుకెళ్తాం. లిక్కర్ షాపుల్లో వికలాంగులకు ఐదు శాతం రావాలని మనం అందరం పోరాడదాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.